పేరేంటమ్మా?
సార్, నా పేరు భాగ్యరాజ్ అండి. నేను చిన్నవలస నుంచి షిరిడి పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాను. ప్రస్తుతం అయితే నేను భద్రా భద్రాచలంలో అయితే రాముల వారి దర్శనం చేసుకుని ఇప్పుడు ఖమ్మం మీదుగా బయలుదేరుతున్నాను సార్. ప్రస్తుతం అయితే మనం ఇప్పుడైతే ఖమ్మం మీదుగా వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి రెడ్డి రెడ్డిపాలెంలో ఉన్నాం.
భద్రాచలానికి పది కిలోమీటర్ల దగ్గర ఉన్నావు.
భద్రాచలం పది కిలోమీటర్లు.
భద్రాచలం నుండి కూడా నీ నడక షిరిడి వరకు కూడా నడుచుకుంటానే వెళ్తావు.
కొనసాగుతుంది. షిరిడి వరకు నేను నడుచుకుంటూ వెళ్తాను సార్. అవును సార్.
సొంత ఊరేంటి?
సొంతూరు వచ్చేసి మాది చిన్నవలసల గ్రామం, గాడిమొగ పంచాయతీ, కాకినాడ జిల్లా.
ఆహా, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లాలో చిన్నవలసల గ్రామం.
కమ్యూనిటీ ఏంటి?
అగ్నికుల క్షత్రియులు, బీసీఏ.
ఎస్ ఎస్ఏ. పేరు, ఇంటి పేరు?
ఇంటి పేరు పెసింగి భాగ్యరాజు.
భాగ్యరాజు. మ్యారేజ్ అయిందా?
ఇంకా అవ్వలేదు సార్, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు.
అవ్వలేదు. కానీ ఈ వయసులో నీకున్న రామభక్తికి శతకోటి వందనాలు. ఆ రోజుల్లో ఈ రాముడికి అడవి దారిలో నడిచినప్పుడు శబరి రేగుపళ్ళు, నేరేడు పళ్ళు ఏవో తినిపించింది.
జై శ్రీరామ్,
కానీ ఆ రోజులు మాకు తెలియదు. కానీ ఈరోజు భద్రాచలం వచ్చినందుకు, భద్రాచలం నుంచి కాలినడకలో వెళ్తున్న నీకు ఏయో రెండు రకాల పళ్ళు, రెండు పళ్ళు ఇవ్వగలిగాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you sir, thank you so much.
నీకు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యం అన్నీ కలగజేయాలని మా భద్రాద్రి రాముణ్ణి మా భద్రాద్రి అగ్ని కులక్షత్రియ సంక్షేమ సంఘం నుంచి మేము ఆశీర్వదిస్తున్నాం. జై Sriram.
Okay, thank thank you so much sir. జై శ్రీ.